రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం Siddipet constable passing out parade జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. కానిస్టేబుళ్లుగా శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు మెడల్స్ అందజేశారు మంత్రి శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఇంజనీర్లు, ఫార్మసిస్టులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ సహా ఉన్నత క్వాలిఫికేషన్ కలిగిన తామంతా మేధా నైపుణ్యం, సామర్థ్యాలు ప్రతిరూపంగా కనిపిస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. భవిష్యత్తులో నిర్వహించబోయే విధులకు సంబంధించి అన్ని టెక్నికల్ విషయాలను అర్థం చేసుకుని ఉండాలని తెలిపారు. అలాగే తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ మౌలిక విలువలైన నిబద్ధత, టీం వర్క్ ఉందన్నారు. ఈ పాసింగ్ అవుట్ అనేది వారికి మాత్రమే కాదు, మీరు గర్వంతో గుండెల నిండా సంతోషం నింపుకున్న రోజులుగా గుర్తుండిపోతుంది అని మంత్రి అన్నారు.
బిడ్డల విజయాన్ని గుండెల నిండా ఆస్వాదిస్తున్న వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ పాసింగ్ అవుట్ పరేడ్ తో మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో 265 మంది క్యాడెట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పరేడ్ మీరు కన్న కలలని సాకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతా ఉన్న మంచి రోజు ఇది. తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు, గత 33 ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ ఇది. అత్యున్నత నైపుణ్యం, ప్రమాణాలకు పెట్టింది ఎస్పీఎఫ్ పేరు. తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు, సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఇది. ఈ రోజు మీరు ఒక గొప్ప పరంపరను
తన ఏడాది పాలనపై రేవంత్ రెడ్డి ప్రతి గ్రామానికి, బస్తీకి, తాండాకు వెళ్లి తెలుసుకోవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచించారు. అలా వెళ్లి తెలుసుకునే దమ్ముందా అని సవాల్ విసిరారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో రాష్ట్రంలో ఏ ఒక్క వర్గము సంతోషంగా లేదన్నారు. గురుకులాల్లోని విద్యార్థులు కూడా మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా అలుగునూరు చౌరస్తాలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర సమితికి కరీంనగర్ జన్మస్థలమని, ఆ తర్వాత కూడా తమ పార్టీకి కరీంనగర్ పునర్జన్మనిచ్చిందన్నారు. పదవీ త్యాగంతో పార్టీని ప్రారంభించి ప్రాణత్యాగానికి సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ అన్నారు. 1969లో తెలంగాణ కోసం 370 మంది అమరులయ్యారని, వారి సాక్షిగా బీఆర్ఎస్ మొదటిసారి ఎన్నికల్లో సీట్లు గెలుచుకుందన్నారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ కృషి ఎనలేనిదన్నారు.
ఇవాళ ఇప్పుడు ఒక 18 ఏళ్ళ పిల్లగానికో 20 ఏళ్ళ పిల్లగానికో ఈరోజు కాలేజీలో ఉన్న పిల్లగానికి ఇదంతా తెలియదు. ఎందుకంటే 2009లో వాళ్ళ వయసు ఎంత? 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు. వాళ్ళ కేసీఆర్ ముఖ్యమంత్రిగానే తెలుసు, వాళ్ళ కేసీఆర్ కొన్ని మంచి పనులు చేసిండని తెలుసు. కానీ వాళ్లకు కేసీఆర్ ఒక ఉద్యమకారుడిగా, ఉద్యమ నాయకుడిగా తన ప్రాణాలకు సైతం పోరాడి తెచ్చిండు తెలంగాణ అన్న విషయం తెలియదు. ఈ దీక్షా దివస్ రోజు ఇక్కడ కూర్చున్న మా అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరేది ఒకటే, మళ్ళొక్కసారి పోరాట బాట పట్టాల్సిన బాధ్యత, పోరాట బాట పట్టాల్సిన అవసరం ఈరోజు తెలంగాణ సమాజానికి ఖచ్చితంగా ఉన్నది. ఏ క్రూరమైన కాంగ్రెస్ పార్టీ అయితే దశాబ్దాల పాటు మనతో ఆడుకున్నదో, మన జీవితాలను చెల్లాచెదురు చేసిందో, మళ్ళా అదే దుర్మార్గులు ఇవాళ మోసంతోని 420 హామీలిచ్చి అమాయక ప్రజలతోని మోసం చేసి అడ్డగోలు మాటలు చెప్పి ఓట్లేయించుకొని అలా గద్దెనెక్కి వికృతంగా మళ్ళొక్కసారి వికటాట్టహాసం చేస్తా ఉన్నారు. అందుకే దీక్షా దివస్ స్ఫూర్తిగా, కేసీఆర్ పోరాట స్ఫూర్తిగా మనందరం కూడా మళ్ళొక్కసారి కదం దొక్కుదాం. ఏ కరీంనగర్లోనైతే ఆనాడు విజృంభించినామో అదే కరీంనగర్ నుంచి మళ్ళొక్కసారి కథన రంగంలోకి పోదాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుదాం. తెలంగాణ ప్రజల పక్షాన వాళ్ళు ఇచ్చిన 420 హామీలు అమలయ్యేదాకా ఈ గులాబీ జెండా తప్పకుండా వారి పక్షాననే ఉంటదనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సింబీపూర్ రాజు ఆధ్వర్యంలో గండి మైసమ్మలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. నవంబర్ 29, 2009లో కేసీఆర్ తెలంగాణ సాధన కోసం ఆమరణ దీక్షకు కూర్చున్న రోజును దీక్షా దివాస్గా ప్రకటించారని అన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో వివేకానంద నగర్ డివిజన్ కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివెళ్లారు. మొదటిగా డివిజన్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసి కేసీఆర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అంటూ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారని కార్పొరేటర్ తెలిపారు. దేశంలోని 36 పార్టీల మద్దతు కూడగట్టి తెలంగాణ సాధించిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు.
నేడు మనం దీక్షా దివస్ అని చేసుకుంటున్నాము. ఇవాళే మన కేసీఆర్ గారు మలిదశ ఉద్యమంలో భాగంగా 2009లో ఇదే రోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఈ దీక్ష ఎలా ఉండే అంటే కేసీఆర్ ఒకే నినాదంతో ముందుకెళ్ళాడు, తెలంగాణ వచ్చుడో లేదా కేసీఆర్ సచ్చుడు అన్న నినాదంతో ముందుకెళ్లారు. 11 రోజుల్లోనే తెలంగాణ కోసం పోరాడి దీక్ష చేసి ఢిల్లీ గడ్డను వణికించి 11 రోజుల్లో మన తెలంగాణను సాధించాడు. అదేవిధంగా కేసీఆర్ గారి ఉద్యమం 11 రోజులు ఎందుకంత తీవ్రత చేశారంటే, ఇదివరకు మనం తెలంగాణ రాష్ట్రం గురించి ఎంతో మంది ఎన్నో ఉద్యమాలు చేశారు. కాకపోతే మన ఢిల్లీలో మాత్రం ఏం చేశారు, ఆ ఉద్యమాన్ని చల్లారుస్తూ వచ్చారు. ఏదో.
మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు దీక్షా దివాస్ ఈ ప్రోగ్రాం కోసం ఆల్విన్ కాలనీ డివిజన్ 124 డివిజన్ నుంచి పెద్ద సంఖ్యలో మేడ్చల్ మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. చలో మేడ్చల్ ప్రోగ్రాం పిలుపు ఇవ్వడం జరిగినది. ఈ దీక్షా దివాస్ ఉద్దేశం ఏంటంటే, కేసీఆర్ గారు 2001లో పార్టీ పెట్టి అన్ని పార్టీలతోటి పొత్తు పెట్టుకొని ఒకసారి టీడీపీ, ఒకసారి కాంగ్రెస్, అందరూ నమ్మించి అందరూ అధికారంకి వచ్చాక తెలంగాణ ఇస్తాన తెలంగాణ ఇవ్వకుండా వాళ్ళ కాలయాపన చేసుకుంటూ అధికార గద్దెన వాళ్ళు ఎక్కి ప్రతిసారి మనల్ని మోసం చేసుకుంటూ 60 సంవత్సరాలుగా మోసం.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7తో ఏడాది పాలన పూర్తవుతుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు అన్నారు. ఈ సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల పేరుతో రైతు సదస్సు నిర్వహిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానిది పేరుకే ప్రజాపాలన కానీ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అరెస్టుల పర్వం కొనసాగుతుందన్నారు. రాజ్యాంగాన్ని చేతపట్టుకుని ప్రమాణ స్వీకారం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులను అరెస్టులు చేయిస్తున్నారని ఆయన విమర్శించారు.
7వ తారీఖు వరకు, డిసెంబర్ 7వ తారీఖు వరకు సంవత్సరం పూర్తవుతుంది. దీన్ని పురస్కరించుకొని ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఘనంగా ఉత్సవాలను చేస్తూ ఉంది. పేరుకు ప్రజాపాలన, కానీ ఎక్కడికక్కడ అడుగడుగున అరెస్టుల పర్వం. రాజ్యాంగాన్ని చేతబట్టుకొని ప్రమాణ స్వీకారం చేయడం, కానీ ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరినీ అరెస్టు చేయడం. మహబూబ్ నగర్లో ప్రజాపాలన విజయోత్సవ సభ, రైతు సభ పెట్టుకొని నల్గొండ జిల్లా నాయకులను అరెస్టు చేయడం, యాదగిరిగుట్ట, ఆలేరు, మోత్కూరు, వరంగల్, నిజామాబాద్, మిర్యాలగూడ, నల్గొండ, hyderabad, రంగారెడ్డి ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తల్ని అరెస్టు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ప్రభుత్వ పాఠశాలలోని హాస్టళ్లలో నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారని జిల్లా పరిషత్ హై స్కూల్ సీఈఓ నీరజ తెలిపారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సీఈఓ మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని బాలికా పాఠశాల, ప్రాథమిక పాఠశాలల హాస్టళ్లను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు.
విద్యార్థులకు నాణ్యత గల పౌష్టికాహారం అందిస్తున్నారా లేదా అనే దానిపై తనిఖీ నిర్వహించామని అన్నారు. పాఠశాలల్లో, హాస్టల్లో స్వయంగా ఆహారాన్ని సీఈఓ రుచి చూశారు. బాలికల పాఠశాలలో వంటగది నిర్మాణంలో ఉన్నందున కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారని, తొందరలో వంటగది నిర్మాణ పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించినట్లు ఆమె వివరించారు. జిల్లాలోని అన్ని పాఠశాలలను మరియు హాస్టళ్లను పరిశీలించనున్నట్లు ఆమె తెలిపారు.
చేసిన ఆదేశాల ప్రకారం జిల్లాలో ఉండే అన్ని స్కూల్స్ అండ్ రెసిడెన్షియల్ హాస్టల్స్ అన్నీ కూడా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ చెక్ చేయమన్నారు. అందులో భాగంగా ఈరోజు నేను మేడ్చల్ గర్ల్స్ హై స్కూలు మరియు ప్రైమరీ స్కూల్లో ఫుడ్ క్వాలిటీ చెక్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా హై స్కూల్లో 300 మెంబర్స్ గర్ల్స్ ఉన్నారు. ఇక్కడ కిచెన్ షెడ్ ఉంది కానీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలేకపోవడం వల్ల వాళ్ళు ఓపెన్ ప్లేస్లో చేస్తున్నారు. అయినప్పటికీ కూడా quality of the food they are maintain. Check చేశాను, నేను టేస్ట్ కూడా చేశాను. ఇంకా స్టోరేజ్లో కూడా అన్ని వాళ్ళు గ్రాసరీస్ అన్నీ కూడా బాగానే నీట్గానే పెట్టుకున్నారు. ఇంకొక డిసడ్వాంటేజ్ ఏముందంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది పిల్లలకి. అక్కడంతా కొంచెం క్లీనింగ్ కూడా అంత కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి అది నేను కాంట్రాక్టర్తో మాట్లాడి వీళ్ళ కిచెన్ సైడ్ కూడా తొందరగా హ్యాండ్ ఓవర్ చేయించేసి కన్స్ట్రక్షన్ కూడా తొందరగా అయితే చూస్తాను.
దీక్షా దివస్ సందర్భంగా కొత్తగూడెం బీఆర్ జిల్లా కార్యాలయం తెలంగాణ భవన్ ప్రాంగణంలో ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఈ ఫోటో గ్యాలరీని రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యేలు వనమా వెంకటేశ్వరరావు, రేగా కాంతారావు, మెంచ నాగేశ్వరరావు, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగాల రాజేందర్తో కలిసి ప్రారంభించారు. ఈ ఫోటో గ్యాలరీలో తెలంగాణ ఉద్యమంలో కీలక ఘట్టాలను ప్రదర్శించారు. ఈ ఫోటోలను ఎంపీ రవిచంద్ర మాజీ ఎమ్మెల్యేతో కలిసి తిలకించారు. దీక్షా దివాస్తో కేసీఆర్ చరిత్ర సృష్టిస్తే సీఎం రేవంత్ రెడ్డి చరిత్రను భ్రష్టు పట్టించారని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీడి అనిల్ అన్నారు. దీక్షా దివాస్ సందర్భంగా నల్లకుంటలోని ఏసీసీ గేట్ వద్ద ఆయన తెలిపారు. ఒక దీక్షా దివాస్తో రాష్ట్రం మొత్తం ఏకం చేసి ఉద్యమాన్ని రగిలించింది కేసీఆర్ అని అన్నారు. కేసీఆర్ రాష్ట్రాన్ని సాధించి సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులను, విద్యార్థులను, ప్రజలను అన్ని విధాలుగా నాశనం చేసిందని ఆయన విమర్శించారు.
1 నుంచి డిసెంబర్ 1 నుంచి 9 వరకు నిర్వహించేటువంటి విజయోత్సవాలు అనేటువంటిది ఈ రాష్ట్రానికి సిగ్గుచేటు. రైతులను పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్. ఈ రోజున రైతులను ఒకవైపు నాశనం చేసుకుంటూ, రైతులకు రైతు భరోసా ఇవ్వకుంటూ, రైతులకు బోనస్ ఇవ్వకుంటూ, దొడ్డు వడ్లకి బోనస్ ఇవ్వకుంటూ, మరి రైతులకు జరిగే పంట నష్ట పరిహారం అనేది కూడా ఇవ్వకుండా, మరి రుణమాఫీ కూడా సరిగా చేయకుండా రైతులను అన్ని విధాలుగా అన్యాయం చేసినటువంటి రేవంత్ సర్కారే ఈ రోజున మళ్ళీ విజయోత్సవాలు నిర్వహించడం మేము బీఆర్ఎస్ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి రైతులకు రైతు భరోసా ఇవ్వు, దొడ్డు వడ్లకు కూడా బోనస్ ఇవ్వు. అటు తర్వాత రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ చేయి. రుణమాఫీ చేయకుండా ఇట్లాంటి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకుపోకుండా నువ్వు విజయోత్సవాలు నిర్వహిస్తే మాత్రం అదే రైతులు నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. లగచర్ల ఆల్రెడీ అధికారులను కొట్టిరు నీ కాన్స్టిట్యున్సీలే, ఏదో ఒక రోజు నీ కాన్స్టిట్యున్సీలే నిన్ను రైతులు ఉరికిచ్చి కొట్టేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తాము.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పేర్కొంటున్న వివిధ సమస్యలపై పీడీఎస్యు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సైన్స్ కళాశాల నుండి పరిపాలనా భవనం వరకు ర్యాలీ చేపట్టారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు ఉచిత మెస్ వసతి కల్పించాలని జార్జిరెడ్డి పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. యూనివర్సిటీలో మెస్ డిపాజిట్ల విధానాన్ని రద్దు చేయాలని కోరారు. యూనివర్సిటీ విద్యార్థుల స్కాలర్షిప్లను పెంచాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులకు ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపచేయాలని అన్నారు. వర్సిటీలో ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలన్నారు. యూనివర్సిటీలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
నా పేరు Sumanth, PDSU Georgireddy, Telangana state secretary, department of political science, Osmania university. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో యూనివర్సిటీ విద్యార్థులతో కలిపి భారీ ర్యాలీ తీయడం. దాంట్లో ప్రధాన అంశం ఏంటంటే PDSU Georgireddy Telangana student agenda అనేది ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులకి పూర్తి ఉచిత మెస్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి, యూనివర్సిటీకి సంబంధించినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్ అనేది జరగాలని చెప్పేసి, యూనివర్సిటీ అభివృద్ధి కొరకు 1000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పేసి, అలాగే యూనివర్సిటీలో మెస్ డిపాజిట్లను రద్దు చేయాలని చెప్పేసి, ఫ్రీ మెస్ ఇవ్వాలని చెప్పేసి, గతంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలో ప్రతిష్టాత్మకమైనది ఉస్మానియా యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ విద్యార్థులు అడ్మిషన్ పొందడం అంటే రాష్ట్రం లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఎంట్రన్స్ రాసి టాప్ మెరిట్ విద్యార్థులే ఈ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందుతారు. కానీ ఈరోజు యూనివర్సిటీలో 10,000 రూపాయలు, 9,000 రూపాయలు, 12,000 రూపాయలు మెస్ డిపాజిట్ల పేరుతో అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోనే ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. మరోవైపు యూనివర్సిటీలో ఏదైనా విద్యార్థికి ప్రమాదం జరిగితే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి ఉచిత మెస్ సౌకర్యాన్ని కల్పించాలి, మెస్ డిపాజిట్ల పద్ధతిని రద్దు చేయాలి. అదేవిధంగా యూనివర్సిటీ విద్యార్థుల స్కాలర్షిప్స్ని ఈరోజు పెంచాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టుల పేరుతోని నిధులు, నియామకాలను విడుదల చేస్తుంది. కానీ యూనివర్సిటీ విద్యార్థుల డెవలప్మెంట్ కోసం ఎటువంటి ప్రయత్నాలు.
తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 1న మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం తూంకుంట గ్రామంలో వీఆర్ఓల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని వీఆర్ఓలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. 5139 మంది వీఆర్ఓలను ఎటువంటి షరతులు లేకుండా రెవెన్యూ శాఖలో సర్దుబాటు చేయాలని, పే ప్రొటెక్షన్, సర్వీస్ ప్రొటెక్షన్ కల్పించాలని తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు గరికె ఉపేంద్రరావు డిమాండ్ చేశారు.
అదేవిధంగా వీఆర్ఓ, వీఆర్ఏలను అందరినీ ఆప్షన్ పద్ధతిలో తిరిగి రెవెన్యూ శాఖలో సర్దుబాటు చేయాలని, కామన్ సీనియారిటీ ద్వారా పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
ప్రతినిధులకు తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. డిసెంబర్ 1 ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మొగుళ్ళ రామకృష్ణారెడ్డి వెంకటరెడ్డి గారి ఫంక్షన్ హాల్లో మా రాష్ట్ర వ్యాప్త మహాసభ నిర్వహించబోతా ఉన్నాం. విఆర్ఓల ఆత్మీయ సమ్మేళన దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విఆర్ఓ సోదర సోదరీమణులందరూ కూడా వేలాదిగా తరలి వస్తున్నారు. ఎందుకొరకు ఈ ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నామంటే, ఈ ఆత్మీయ సమ్మేళనం వెనుక ఎంతో కంఠశోష ఉంది, ఎన్నో నష్టాలున్నాయి, కష్టాలున్నాయి. గత ప్రభుత్వం యొక్క నియంతృత్వ ఆలోచనలతోటే, అశాస్త్రీయమైనటువంటి విధానాలతోటే ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంటు చిన్నాభిన్నమైంది. అందులో ప్రధానంగా గ్రామస్థాయి ఉద్యోగులంతా కూడా తీవ్ర నష్టాలకి గురి కావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న 70 లక్షల మంది రైతులు
హాస్టళ్లలో నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రోడ్డెక్కారు. ఓయూలోని న్యూ గోదావరి హాస్టల్ విద్యార్థులు ఆర్ట్స్ కళాశాల ఎదుట ఆందోళన నిర్వహించారు. యూనివర్సిటీ హాస్టళ్లలో నాణ్యత లేని ఆహారం అందిస్తున్నారని చారు గిన్నెతో సహా రోడ్డుపై బైఠాయించారు. అయితే వీసీ వార్డెన్ స్పందించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. విద్యార్థులకు అందించే ఆహారం పూర్తిగా నాణ్యత లేకుండా ఉంటుందని, ఇలాంటి ఆహారం తిని అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉస్మానియా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం జరిగేలా చూడాలని విద్యార్థులు కోరారు. దీనిపై స్పందించిన చీఫ్ వార్డెన్ ఆందోళన చేపట్టిన విద్యార్థుల వద్దకు వచ్చారు. దీంతో విద్యార్థులు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని వాగ్వాదానికి దిగారు. దీనిపై చీఫ్ వార్డెన్ స్పందిస్తూ ఇక నుంచి నాణ్యమైన ఆహారం అందించేలా చర్యలు చేపడతామని విద్యార్థులకు హామీ ఇచ్చి ఆందోళన విరమించాలని కోరారు. అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో 30 రోజులు తలపెట్టిన దీక్షలు 20 రోజుకు చేరాయి. ఈ నిరసన దీక్ష శిబిరంలో అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. 3 దశాబ్దాల క్రితం కొన్న ప్లాట్లు ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వైఖరితో ముంపు ప్రాంతాలుగా మారిపోయాయని, ప్రపంచంలో ఓ వింత అమీన్పూర్లో జరిగిందని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
వినాయక నగర్ అసోసియేషన్ నుంచి నేను ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. గత 40 సంవత్సరాల మట్టి మేము చూస్తున్నాము. గత 5-6 సంవత్సరాల మట్టి ఈ నీళ్లు, ఈ తూములు ఇవన్నీ పూర్తి చేయడం వలన ఈ నీళ్లు బ్యాక్ వచ్చేసి మా ఫ్లాట్లన్నీ మునిగిపోయాయి. మావి ఇంచుమించుగా 250 ఎకరాలు భూమి ఇది. మొత్తం 5,000 మంది ఫ్లాట్లు ఉన్నాయి. ఈ 5,000 ఫ్లాట్లు మునిగిపోవడం వలన మేము చాలా రోడ్డున పడాల్సి వచ్చింది. ఆ రోజున మేము చూసినప్పుడు, కొనుక్కున్నప్పుడు రిజిస్టర్లు అందరూ వచ్చి మమ్మల్ని దగ్గరుండి చేసి డబ్బులు పెట్టి అన్నీ చేసిన తర్వాత కూడా.
రిటైర్మెంట్ తర్వాత చిన్న గూడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంకల్పంతో కొన్నటువంటి ఈ యొక్క ప్లాట్లన్నీ కూడా నీటి మునిగిపోయి ఇవాళ కొట్టుమిట్టాడుతున్నాయి. వీరందరూ కూడా సాధక బాధకాలు తెలియజేసేందుకు ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించాం. ఇవాళ ఈ రోజునటువంటి ఈ పరిస్థితిని అర్థం చేసుకుని మేము ఒకటే అడుగుతున్నాం, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసిన వాళ్ళకి పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా యొక్క భూముల్ని కబ్జా చేయడం అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటే కబ్జా చేసిందని మేము బల్లగుద్ది మరీ చెప్తున్నాం. ఈ 5,000 కుటుంబాలు కూడా ఇవాళ ఈ నీళ్లు నిలవ ఉన్నాయంటే తూములు పూర్తి చేసి, అలుగులు పూర్తి చేసి యొక్క ప్రభుత్వం యొక్క తొత్తులకి, రాజకీయ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందంటే ఎంత శోచనీయమో ఆలోచించాలి.
15 ఏకర్స్ చెరువు. అలాంటిది ఇరిగేషన్ అధికారులు కుట్రపూరితంగా, మోసపూరితంగా దీన్ని 460 ఎకరాల్లో నీళ్లు నింపటం మొదలుపెట్టారు. అలుగులు మూసేశారు, తూములు మూసేశారు. hyderabad చరిత్రలో అలుగులు తూములు అన్ని శాశ్వతంగా మూసేసిన చెరువు ఏదైనా ఉన్నదంటే అమీన్పుర పెద్ద చెరువు మాత్రమే. ఈ విధంగా మా ప్లాట్లన్నీ, మా ఎన్ని కూడా మెట్ట పట్టా భూములు 20 లేఅవుట్స్లో 5,000 మంది సభ్యులు ఉన్నాము. మరియు 2 ఉడా లేఅవుట్ల కాడ ఉన్నాయి, హెచ్ఎండిఏ లేఅవుట్లు ఉన్నాయి. సో వీటిలన్నింటినీ పరిరక్షణ.
తెలంగాణ రాష్ట్ర సాధనకు జరిగిన మహోద్యమంలో కీలక భూమిక పోషించారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగాల రాజేందర్. దీక్షా దివాస్ సందర్భంగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర శాలువాతో ఆయన్ను సత్కరించారు. ఎంపీ రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు రాజేంద్రలను ఉద్యమకారులు గజమాల వేసి సన్మానించారు. ఫుట్పాత్ ఆక్రమించి వ్యాపారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని Kacheguda traffic inspector A Srinivas హెచ్చరించారు. ఆపరేషన్ రోప్ కార్యక్రమంలో భాగంగా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిబ్బందితో కలిసి కాచిగూడ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించి కేసులు నమోదు చేశారు. ఫుట్పాత్ ఆక్రమించి వ్యాపారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
మేము ఈరోజు కాచిగూడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున రోప్ నిర్వహించాము. మా యొక్క సిపి గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా మా additional CP sir Vishwaprasad sir యొక్క ఆదేశాల మేరకు రోప్ నిర్వహిస్తున్నాము. ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్ రోప్ అంటే రోడ్ పైన ఎలాంటి అబ్స్ట్రక్షన్స్, ఎంక్రోచ్మెంట్లు చేయరాదు. రోడ్డు ఫుట్పాత్ను ఆక్రమించరాదు. మరియు ఆ ఫుట్పాత్ పైన ఎలాంటి ఎంక్రోచ్మెంట్లు చేసినా మేము వాటిని తీసివేస్తాం. అందరూ ఈ రోడ్ల పైన అక్రమ పార్కింగ్లు చేస్తూ మరియు ఫుట్పాత్లను ఆక్రమిస్తూ రోడ్డు ట్రాఫిక్ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈరోజు కాచిగూడ రైల్వే స్టేషన్ వద్ద మేము traffic police తరఫున రోప్ నిర్వహించాము. దీంట్లో భాగంగా రోప్ నిర్వహించి 39B కేసులు మరియు 41 CP కేసులు విధించినాం. ఇక ఎవరైనా సరే ఫుట్పాత్ ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయి. ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు మేము తెలియజేస్తున్నాం.
కేసులు ఎన్ని వేసారు సార్?
మేము 15 39.
కస్తూర్బా గాంధీ గురుకుల విద్యార్థులతో కలిసి ప్రముఖ నటుడు సోను సూద్ సందడి చేశారు. తాజాగా ఆయన రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పాలమాకుల గ్రామంలోని కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలను సోను సూద్ సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను అలరించారు. వారితో కలిసి సెల్ఫీలు దిగారు. తన సోదరుడు సిద్ధు రెడ్డి పేద ప్రజల కోసం ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయడం చాలా గర్వంగా ఉందని చెప్పారు. సిద్ధురెడ్డిని ఆదర్శంగా తీసుకుని పాఠశాలల అభివృద్ధి కోసం సొసైటీలోని వ్యక్తులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తాను పంజాబ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని, కాకపోతే తెలుగు ప్రజలు నా కుటుంబ సభ్యులు అని కొనియాడారు. పాలమాకుల మోడల్ స్కూల్ విద్యార్థులకు ల్యాప్టాప్లు పంపిణీ చేస్తామని సోను సూద్ తెలిపారు.
కూడా చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ పాల్మాకుల్ కస్తూర్బా స్కూల్, ఇక్కడ 500 మంది స్టూడెంట్స్ ఉంటారు. సో లాస్ట్ టైం ఇక్కడ ఇష్యూ అయినుండే, పిల్లలు వాళ్ళ మినిమం నీడ్స్ కోసం, అంటే వాష్రూమ్ సరిగా లేవు, వాటర్ లేదు, ఫుడ్ కూడా ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళు బాగా ఇబ్బంది పడి ఉండే. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేస్తుండే, రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేస్తుండే. సో దాని తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రాబ్లం చూడడం జరిగింది. సో ఇక్కడ 43 వాష్రూమ్లు కట్టించాను.
Thanks to Sidhu Garu who made this school such a beautiful place. We have seen the transformation, how it transformed into such a beautiful temple, I would say. And we need more heroes like Sidhu Garu to make this happen. And I can see the smiles on every face that they feel so proud to be a part of this family.
So society
The responsibility of others. हम अपने घर में बहुत अच्छा गाड़ी बनाते हैं, घर बनाते हैं।